నందమూరి బాలకృష్ణ గారి బర్త్డే సందర్భంగా బాలయ్య గారి ఇంటికి చేరుకున్న చిరంజీవి, నాగార్జున గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, అలాగే అక్కినేని నాగార్జున గారు ఇలా నందమూరి బాలకృష్ణ గారి యొక్క అద్భుతమైన పుట్టినరోజు వేడుకలు జరపడానికి స్వయంగా ఆయన ఇంటికి వెళ్ళడం అందరినీ కూడా చాలా చాలా ఖుషి చేస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు అలాగే అక్కినేని నాగార్జున గారు ఈ ఇద్దరు హీరోల గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. కేవలం వీరు తెరపై హీరోలు మాత్రమే కాదు, నిజ జీవితంలో కూడా వీరు మాత్రం హీరోలను చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వీరిని మించిన సేవలు, వీరిని మించిన అద్భుతమైన అనురాగాలు మరెవరు కూడా పంచరని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి ఈ ఇద్దరి యొక్క మిత్రుల ప్రాణ స్నేహితుడైనటువంటి నందమూరి బాలకృష్ణ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయని తెలుసుకొని వెంటనే బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్నారట చిరంజీవి గారు, నాగార్జున గారు. ఇక చేరుకోవడం మాత్రమే కాకుండా బాలకృష్ణ గారిని చూసి ఎంతగానో ఆనందం వ్యక్తం చేశారట. ఇక ఆయనతో మాట్లాడుతూ, మీరు మాత్రం ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మేమిద్దరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హిందూపురం ఎమ్మెల్యేగా భారీ హ్యాట్రిక్ కొట్టడం మాత్రమే కాకుండా మీరంటే ఏంటో ప్రజల్లో అపారమైన నమ్మకాన్ని నిలిపినందుకు చాలా సంతోషకరంగా ఉంది. అందుకోసమని ఈ పుట్టినరోజు వేడుకలని స్వయంగా మేము జరపాలని మీ వద్దకు వచ్చామంటూ బాలకృష్ణ గారికి హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి ఎంతగానో సందడి చేశారట మెగాస్టార్ చిరంజీవి గారు, నాగార్జున గారు.